హాయ్ ఎవరివన్, ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వైకుంఠ ఏకాదశి దగ్గరకు వచ్చేసింది కదండి. ప్రతి విష్ణు ఆలయాలలో కానీ అలాగే వెంకటేశ్వర ఆలయాలలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటూ ఉంటారు కదండి భక్తులు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉత్తర ద్వార దర్శనం చాలా పుణ్యప్రదమైన దర్శనం కదండి. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు వైకుంఠ ద్వార దర్శనం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు నిర్వహిస్తున్నారు, ఎన్ని రోజులు నిర్వహిస్తున్నారు, అలాగే మనకు వచ్చిన భక్తులకు కొన్ని సూచనలు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఇచ్చారండి. అవి ఏంటివి, అలాగే మనము స్వామివారిని వైకుంఠ ద్వార దర్శనం నుంచి దర్శనం చేసుకోవాలి అని అంటే మనము ఎక్కడ టికెట్లు మనకు దొరుకుతాయి, ఎన్ని చోట్ల దొరుకుతాయి అన్నీ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ మనము తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు వైకుంఠ ద్వార దర్శనం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందో ఫస్ట్ తెలుసుకుందామండి. శ్రీవారి ఆలయంలో డిసెంబర్ ఇరవై మూడో తారీఖు నుంచి జనవరి ఒకటో తారీఖు వరకు వైకుంఠ ద్వార దర్శనం అనేది ఉంటుందండి. అంటే పది రోజుల పాటు మనము వైకుంఠ ద్వార దర్శనం అనేది చేసుకోవచ్చు. భక్తులు పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం అనేది చేసుకోవచ్చు. దేవలోకంలో శ్రీ మహావిష్ణువుకు ఒక్క రోజు వచ్చేసి భూలోకంలో ఒక సంవత్సరానికి సమానమండి. అలాగే దేవలోకంలో పగలు మనకు పన్నెండు గంటలు, భూలోకంలో ఆరు నెలలతో అంటే ఆరు నెలలు ఉత్తరాయణం. అలాగే రాత్రి మనకు పన్నెండు గంటలు ఉంటుంది కదండి, భూలోకంలో ఆరు నెలలు దక్షిణాయనం. అంటే ఒక నెలలోనే మనకు ఉత్తరాయణం దక్షిణాయనం రెండు ఉంటాయి కదండి. ఒక్క రోజుతో సమానం అన్నమాట దేవలోకంలో. దేవలోకంలో నూట ఇరవై ఎనిమిది నిమిషాలు భూలోకంలో ముప్పై రోజులతో సమానమండి. దీనిని ధనుర్మాసం అని పిలుస్తారు. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో నలభై నిమిషాలు శ్రీ మహావిష్ణువు దేవతలకు ఋషులకు దర్శనం అనేది ఇస్తారండి. ఇలా ప్రతిరోజు వచ్చి దేవతలు ఋషులు స్వామివారిని దర్శనం అనేది చేసుకుంటారండి. భూలోకంలో సంవత్సరానికి ఒకసారి జరుగుతుందన్నమాట. అదే ఈ వైకుంఠ ఏకాదశి అండి. ఈ నలభై నిమిషాలు భూలోకంలో పది రోజులతో సమానం కాబట్టి విష్ణు ఆలయాల్లో పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షంగా దర్శించుకున్న భాగ్యం కలుగుతుందని భక్తుల యొక్క విశ్వాసము. కాబట్టి వైకుంఠ ద్వార దర్శనం ఈ పది రోజులలో ఏ రోజు చేసుకున్నా మనకు సమాన ఫలితం అనేది ఉంటుందండి. అందుకనే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు డిసెంబర్ ఇరవై మూడో తారీఖు నుంచి జనవరి ఒకటో తారీఖు వరకు వైకుంఠ ద్వార దర్శనం అనేది పెట్టారండి. ఈ పది రోజుల్లో మనం ఎప్పుడైనా స్వామివారిని దర్శనం అనేది చేసుకోవచ్చు.
తిరుమల తిరుపతి దేవస్థానానికి మనము వెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా టికెట్స్ అనేది ఉండాలి కదండి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ప్రత్యేక కౌంటర్లు అనేది ఏర్పాటు చేసిందండి దేవస్థానం వాళ్ళు. అవి ఎక్కడెక్కడ తిరుపతిలో ఇస్తున్నారు అనేది ఇప్పుడు ఫస్ట్ మనం తెలుసుకుందాము. సర్వదర్శనానికి టికెట్లు మనకు ఇచ్చు కేంద్రాలు మనకు పది అనేది ఏర్పాటు చేశారండి. ఒకటి వచ్చేసి శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు వచ్చేసి విష్ణు నివాస కాంప్లెక్స్, అలాగే మూడోది వచ్చేసి భూదేవ కాంప్లెక్స్, అలాగే ఇంకొకటి వచ్చేసి గోవిందరాజస్వామి ఆశ్రమం అనేది ఒకటి ఉంటుందండి. అక్కడ కూడా టికెట్లు అనేది మనకు దొరుకుతాయి. అలాగే కౌస్తుభ్యం గెస్ట్ హౌస్ అనేది ఉంటుందండి, అక్కడ కూడా టికెట్లు అనేది ఇస్తున్నారు. అలాగే రామచంద్ర పుష్కరిణి, అలాగే రామానాయుడు హై స్కూల్ అనేది ఉంటుందండి, అక్కడ కూడా ఇస్తున్నారు. అలాగే ఇందిరమ్మ మైదానం, ఇలా చాలా చోట్ల అనేది ఇస్తున్నారండి. కౌస్తుభ్యం గెస్ట్ హౌస్ దగ్గర రెండు కేంద్రాలు అనేది ఏర్పాటు చేశారండి. ఆ రెండు మాత్రము తిరుమలలో ఉన్న వాళ్ళకు మాత్రమే అక్కడ టికెట్లు అనేది ఇస్తారు. మిగతా ఏ కౌంటర్ దగ్గర అయినా కూడా బయట నుంచి వచ్చే వాళ్ళకందరికీ అక్కడ టికెట్లు అనేది ఇస్తున్నారు. ఈ పది రోజులు వైకుంఠ ద్వార దర్శనం దాదాపుగా ఎనిమిది లక్షల మంది భక్తులు దర్శనం చేసుకునే విధంగా టీటీడీ వాళ్ళు మనకు ఏర్పాటు అనేది చేశారండి. అలాగే భక్తులు చాలామంది మనము టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకుంటాం కదండి. అలా చేసుకున్నప్పుడు మనకు టైం కూడా ఇస్తారు కదండి. ఆ టైంలో మాత్రమే మనకు క్యూ లైన్లో ఉండేసి స్వామివారిని దర్శనం చేసుకోమని చెప్తున్నారనమాట. ఎందుకంటే భక్తులు చాలామంది ఉండడం వల్ల స్వామివారి దర్శనానికి లేట్ అవుతుంది, అలాగే జనాల రద్దీ కూడా ఎక్కువ ఉంటుందనేసి మనము కేటాయించిన టైంను బట్టి స్వామివారి దర్శనానికి వెళ్ళమని ఏమి చెప్తున్నారు. సామాన్య ప్రజలను దృష్టిలో పెట్టుకుని టీటీడీ వాళ్ళు ఈ సంవత్సరం కూడా స్వయంగా వచ్చే అంటే ప్రోటోకాల్ అంటే విఐపీస్ వాళ్ళు ఉంటారు కదండి, విఐపి బ్రేకులు అవి తక్కువ చేసి అలాగే సామాన్యులకు స్వామివారి దర్శనం ఎక్కువ మందికి కల్పించే విధంగా ఏర్పాటు అనేది చేశారండి. స్వామివారి దర్శనానికి టికెట్లు లేని వాళ్ళు తిరుమలకు వెళ్ళొచ్చు, కానీ స్వామివారి దర్శనం అనేది ఉండదు. చూసారు కదండి, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు మనకు వైకుంఠ ద్వార దర్శనం పది రోజులు కేటాయించారు కదా. వీలైన వాళ్ళందరూ వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి. గోవిందా గోవిందా. స్వామివారి అనుగ్రహం మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. I hope అండి ఈ వీడియో అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.